లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, అక్టోబర్ రెండవ తారీఖు. దేవుని మహిమ. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యనీయుడవు, అద్భుతములను చేయువాడవు. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనము. దేవుని బిడ్డలు ఎక్కడ కూడుకొన్నను పరిశుద్ధత, ప్రేమ అను దేవుని మహిమ వారి చుట్టూ నుండవలెను. ఇక్కడ వారు దేవుని యొక్క భయంకరమైన హస్తము సైన్యముల మీద దిగుట సాక్షాత్తు దేవుని మహిమను చూచిరి. యేసుక్రీస్తు ప్రభువు ఈ భువిని సంచరించినప్పుడు ప్రజలు ఇట్లనిరి, ఇశ్రాయేలులో ఈలాగు ఎన్నడూ కనబడలేదు. మత్తయి తొమ్మిది ముప్పై మూడు. ఇటీవల దీనిని నేను చదివినప్పుడు ఇండియా దేశ ప్రజలు ఇండియా దేశంలో ఈలాగు ఎప్పుడూనూ కనబడలేదని ఎందుకు పలుకరు? దానికి కారణము కేవలము మన ఆత్మీయ కొరతయే. ఒక నిర్జీవమైన విగ్రహము అంత వైభవముగా కనిపించినప్పుడు మనలో జీవించుచున్న పునరుత్థానుడైన రక్షకుడు ఇంకా ఎంత మహిమకరముగా కనిపించవలసి ఉన్నది. ఆయన యొక్క శక్తి ప్రభావములు మన చుట్టూనున్న ప్రజలకు కనిపించకుండా మనమే ఆటంకమై ఉన్నాము. పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యనీయుడవు, అద్భుతములను చేయువాడవు. ఒక వజ్రమును గూర్చి ప్రచురము చేయనవసరము లేదు, తానే ప్రకాశించును. మనము యేసుక్రీస్తుని కలిగియుండి మన పవిత్ర జీవితము ద్వారా ఆయనను ప్రకటించిన యెడల ప్రజలు ఇట్టి పవిత్రమైన జీవితములను జీవించు యవ్వనస్తులను వేరే ఎక్కడనూ చూడము అని అందురు. కుటుంబములను కూడా అట్లు సంతోషముగా చూడమని అందురు. మనము ఆయన కార్యములను రుచి చూచినప్పుడు వాటిని గురించి సందేహము లేకుండా నిశ్చయతతో మాట్లాడవలెను. ఒక కేంద్ర కాంగ్రెస్ కమిటీ సభ్యునితోనూ పార్లమెంటు సభ్యునితోనూ నేను ప్రయాణము చేయుచున్నప్పుడు వారు, నీవు యేసుక్రీస్తుని గురించి ఇంత నిశ్చయతతో మాట్లాడుచున్నావే అనిరి. అవును, నా రక్షకుడు అద్భుతమైన రక్షకుడని నేను చెప్పగలను. ప్రజలు దాన్ని చూడగలరు. సమస్తమును ఆయన మహిమను ప్రచురము చేయునుగాక. జాషువా డానియేలు గారు.